ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కె ఏ పాల్ గారు సంచలనమైనటువంటి ప్రెస్ మీట్ పెట్టడం మనకందరికీ తెలిసిన విషయమే. ఆయన అనేక విషయాల మీద చాలా కీలకమైనటువంటి విషయాలను, అలాగే రాష్ట్ర ప్రజలను చైతన్యపరిచేదిగా, ప్రజలను ఆలోచింపచేసే విధముగా ఆయన మాటలు మనం చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా, రాజకీయ పరిజ్ఞానము కలిగినటువంటి వ్యక్తిగా కె ఏ పాల్ మాటల్లో మనము చెవులారా విన్నాం. నిజంగా ఇటువంటి నాయకులు చూస్తున్నప్పుడు చాలా గౌరవంగా ఉంటుంది. ఇటువంటి నాయకులు అధికారంలోనికి వస్తే గాన ప్రతి రాష్ట్రం కానీ ప్రతి నియోజకవర్గం కానీ డెవలప్ అవుతుంది అన్న నమ్మకము ప్రతి మనసులో ఏర్పడుతుందని ఆయన మాటల ద్వారా మనము గ్రహించగలము. రీసెంట్గా ఆయన మాట్లాడినటువంటి మాటల్లో చాలా కీలకమైన కొన్ని అంశాలు లేవనెత్తడం మనం చూస్తాం. అందులో ప్రాముఖ్యంగా ఏమిటి అని అంటే, వైసీపీ పార్టీని ఉద్దేశించి ఆయన చాలా ఒక మృదువైనటువంటి మాటతో కాకుండా T D P party, Janasena party, B J P party ఈ మూడు పార్టీలను కూటమిగా ఉన్నటువంటి ఈ పార్టీని చాలా చీల్చి చెండాడినట్లు మనం చూస్తాం. నిజంగా కె ఏ పాల్ మనస్తత్వం ఎలాంటిదో ఆ ప్రెస్ మీట్లో మనం చూస్తాం కదా. నిజంగా ఇటువంటి నాయకులకు జగన్ గారు సపోర్ట్గా ఉంటే బాగుంటుంది కదా. ఇటువంటి నాయకులను ప్రోత్సహించి వారిని కలుపుకుంటే బాగుంటుంది కదా అనేది నా ఆలోచన. ఎందుకు ఈ విషయంలో జగన్ గారు అలక్ష్యం చేస్తున్నాడు, నిర్లక్ష్యం చేస్తున్నాడు అనే ఆలోచన నా మనసులో ఉంది. ఈ విషయము మీరేం చెప్తారు అనేది ఈ వీడియో చేయడం జరిగిందన్నమాట. సో కె ఏ పాల్ లాంటి వ్యక్తులు సపోర్టు వైసీపీ పార్టీకి ఉంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వైసీపీ పార్టీ ఎక్కువ మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉంటాయని నేను ఈ వీడియో రూపంలో ముక్కుసూటిగా చెప్తున్నాను. ఎందుకంటే కె ఏ పాల్ లాంటి వ్యక్తులు ఉన్నది ఉన్నట్టుగా నిజాయితీగా గుండె ధైర్యంతో మాట్లాడేంతగా ఆ వ్యక్తులు వైసీపీ పార్టీలో ఎవరైనా ఉన్నారంటే అది కె ఏ పాల్ మాత్రమే. ఇంకా చెప్పాలి అని అంటే కె ఏ పాల్ లాగా మన వైసీపీ అధ్యక్షుడు జగన్ మోహన్ గారు కూడా మాట్లాడలేరు అనేది నేను సూటిగా చెప్పేస్తున్నా. మీరు ఏమైనా అనుకోండి. సో ఇలాంటి వ్యక్తులను గుర్తించి జగన్ గారు ఇప్పటికైనా వారికి అవకాశాలు పార్టీలో ప్రధానమైనటువంటి స్థానాన్ని కల్పిస్తే కేఏపాల్ని కలుపుకుంటే బాగుంటుంది అనేది నా భావన. మరి మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది మీ కామెంట్లో మీ అభిప్రాయాలు తెలియచేయండి.